హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనండి మీ sajidని. పడుకున్నానండి, బాగా నిద్ర వచ్చింది. ఎండ దెబ్బకి నిద్ర వచ్చింది, అలసిపోయినా.
పాల ప్యాకెట్.
మధ్యాహ్నం అయితే ఎండ, పొద్దునైతే చల్లదనం. పొద్దున కూడా చల్లగా ఉంటుంది, మధ్యాహ్నం ఫుల్ ఎండ వస్తుందండి. కనకం
నీ మాట వదలకమ్మా, ఆవిడ చూసి బిర్యానీ తింటుందంట.
ఈరోజు కనకం వంట వండలేదండి.
వదలకి ఇవాళ.
తనకి ఇంట్లో పని చేసి చేసి అలసిపోయింది. అలసటగా ఉందమ్మా, నేను వండలేకపోతున్నా అన్నది. అది ఆపు సౌండ్, గోల గోల ఇంట్లో ఒకటే గోలండి.
చా
ఒకటే సినిమాలు చూసిద్దండి. పొద్దున్న లేతే సినిమా కావాలి తెలుసా కనకానికి.
ఛీ, చా.
పొద్దున్న లేతే సినిమాలే చూసిద్ది. పని కూడా చేసుకుంటుందిలే, ఖాళీ ఉన్నప్పుడు సినిమా చేసిద్ది. అయితే ఈరోజు వంట వండలేక పాపం కనకం ఏం తింటావు నాన్న అని అడిగింది. కనకం ఏదన్నా కొంచెం నోరు బాగాలేదు, బస్ జర్నీ చేసి చేసి నోరు అస్సలు బాగాలేదు కనకం, ఏదన్నా రుచికరంగా ఏదన్నా తిందాం,
అమ్మ నీ మాయమంటుకోలేదు. పీతలా తినేసి రోజు పడుకుంటామే, రోజు పడుకుంటామే. పీత పీత తింటాం చూడండి, అలా తినేసి పడుకుంటున్నాడు.
ఏదన్నా రుచికరంగా తిందాం కనకం అనగానే సరేలే నేను తీసుకొస్తా అని చెప్పింది. నాకు నిద్ర వస్తుంది ఫుల్, ఇద్దరం పోదాందా అన్నది. నాకు నిద్ర వస్తుంది ఆ ఎండ దెబ్బకని అలిసిపోయినా అని చెప్పి నేను చెప్పి పడుకున్నా, నిద్రేసా.
ఛీ, మెమోరీ ఇదిగో చూసావా,
కొంచెం ఆమెకి బ్యాంకులో పని ఉండి ఆ పని చూసుకొని వస్తా వస్తా ఇది పట్టుకొచ్చింది. ఏంటిది ఇది? దీని పేరు ఏం పేరు?
నీకు తెలియదు అది.
పలావ్ రైస్. పలావ్ రైస్ తెచ్చింది.
బిర్యానీ అండి, బిర్యానీ.
బిర్యానీ ఏంది ఎట్టుంది? పలావ్ రైస్లా ఉంది. ఇదిగో చూడండి.
నువ్వు ఎప్పుడు అక్కడ ఎన్నిసార్లు రోజు రోజు 3 రోజులకి 4 రోజులైనా బిర్యానీ తీసుకుని ఇద్దరం తింటామండి.
కానీ ఇక్కడ చాలు అనేనా?
చాలు అను.
ఏంటిది బిర్యానీనా? పెట్టు, ఇది ఇంతేనా? చూడండి ఎంత తక్కువ పెట్టింది చూడండి. నాకు ఆవిడ చూడండి ఎంత ఎక్కువ పెట్టుకుంటుంది. ఇది న్యాయమేనా అసలు? ఇది న్యాయమేనా? నాకింత తక్కువనా, ఆవిడకి అంత ఎక్కువనా? మళ్ళీ ఏమన్నా అంటే నేను తినను అని అంటది. ఇదేం బిర్యానీ భలే ఉంది. ఓ fry piece biryani, Andhra fry piece biryani, Seethanagaram biryani. చూడండి ఎంత బాగుందో. ఈ మెసేజ్లు ఒకటే వస్తూ ఉంటాయి, సైలెంట్లో పెట్టాలి.
ఇద్దరు తినొచ్చు అంతే. అయ్యో సాయంత్రం కూడా తిందాం అనుకున్నాను నేను.
సాయంత్రం మళ్ళీ ఇప్పుడే సరిపోదంటే మళ్ళీ సాయంత్రానికి అంట.
అయ్యో చూడండి మొత్తం పెట్టేశానండి అడిగి.
అవునండి, మొత్తం పెట్టేసిందండి కనుక.
సాయంత్రం కూడా తినొచ్చు, వంట చేయొద్దు అనుకున్నాను.
నోరు అసలు బాగాలేదండి, జర్నీ చేసి ఎండకు అటు ఇటు తిరిగి.
ఓ మరి తెగ కష్టపడిపోయి జర్నీ జర్నీ అంటున్నావు నువ్వు, అమెరికా నుంచి వచ్చావు ఇక్కడికి.
ఏదైనా జర్నీగా అండి, అమెరికా నుంచి వచ్చావు నువ్వు అంట, జర్నీనేగా ఏదైనా.
తీసుకోరా. ఇది మా రాజులదండి, రాజుల బిర్యానీ 150. కన్నా చోట 120, 130. కానీ పెద్ద టేస్ట్ ఉండవు. కొంచెం పైకి పెట్టు. అబ్బా
కరెంటు పోయిందిరా నాయనా. అసలే ఎండగుంది బయట, బయట కూర్చోలేకపోతున్నాం అని అనుకుంటే ఎండ కూడా పోయింది, అది కరెంటు కూడా పోయింది. ఆ ఫ్యాన్ అన్న కొంచెం తిరుగుతుంది బాగుంది అనుకుంటే.
సూపర్ ఉంది కదా, బాగుంది.
టేస్ట్ భలే ఉంది.
నెలకి 15,000 రెంట్ కడుతున్నారండి వాడు. ఓకే, పెద్ద హాలు, 2 బెడ్రూములు, కిచెను. లక్ష్మి గారు మా ఇద్దరం చేసుకుందాం అంటున్నాడు. నేను ఇచ్చేస్తాను, లీజుకు తీసేసుకోండి, 15,000 అంటున్నాడు. నెలకు 15,000 కట్టాలంట.
నిన్ను కూడా సగం అడిగిండా? అబ్బో.
నేను లాస్ట్ తీసేసుకోండి మీరు, బిర్యానీ పెడతానంటున్నారు కదా అంటున్నాడు. వద్దండి బాబు, నా బతుకు ఏంటండి, ఏవో టేబుల్ వేసి పెట్టుకునే బతుకు. నెలకు 15,000 ఎక్కడ కట్టను చెప్పండి అన్నా. అలా అనుకోండి, ఎక్కడ చూసినా మీరే కనబడుతున్నారు. వాళ్ళు నాకు 2,000 ఇచ్చి తీసుకుంటున్నారండి ఇద్దరు. అంత నేను కనపడుతున్నా. ఇంకో పిచ్చోడేమో రోజు తీసుకుంటున్నాడు ఫ్రీగా అని చెప్పా.
ఇంకో పిచ్చోడు.
ఇదిగో గ్రేవ్.
రాత్రి తెచ్చుకున్న దోశ భలే ఉంది,
మరి ఇంకోటి మింగమంటే ఎందుకు మింగలేదు నువ్వు?
కానీ పొద్దున ఇడ్లీనే సప్పగా ఉంది. నిన్న పొద్దున ఇడ్లీ కూడా సప్పగా ఉంది, ఈరోజు పొద్దున కూడా దాంట్లో కారం లేదు, టేస్ట్ పోయింది. పొద్దున ఇడ్లీ సప్ప ఇడ్లీలు సప్పగా తినేలోపు నన్ను నోరంతా పాడైపోయింది.
నీ 20 రూపాయలకి అంతకన్నా ఎక్కువ పెట్టేస్తారు రమ్మని.
బిర్యానీ బాగుంది, సీతానగరం బిర్యానీ సూపర్. దోశ కూడా సూపర్ నిన్నటిది.
దేవుడు ఉన్నాడమ్మ, చల్లని తల్లి చల్లగా ఉండాలి. అమ్మ ఏడుస్తుంది వాడు.
ఎవరు ఎడుతుంది?
ఆవిడే బెంగళూరు బాబా.
ఇదిగో వేసుకో. అబ్బో ఈ ఉక్కపోత కొండలేవురా నాయన, ఏందిరా నాయన ఇది, వామ్మో. పోయినసారి చుక్కలు కనిపించినాయి నాకు, చెమటలు గారిపోతున్నాయి టీషర్ట్లో చల్లగా. ఏంది ఇది సీతానగరంలో ఎన్ని ఎండ్లా అమ్మ తల్లి, నిన్నే ఎన్ని ఎండ్లా.
నిన్ను ఎవరు రమ్మన్నారు?
అసలు నేను అసలు సీతానగరానికి రాకూడదు అనుకున్నా,
ఎవరు రమ్మన్నారు? నిన్ను ఎవరు రమ్మన్నారు? సిద్ధమైపోయావు.
కానీ ఏమన్నది, అప్పుడు ఎండాకాలం, అప్పుడు అలానే ఉంటుంది, ఇప్పుడు ఎండాకాలం కాదు, ఇప్పుడు బాగుంటుంది రా అన్నది. ఓ నాయన వామ్మో,
మెట్ల దగ్గర చల్లగా ఉంటుందా? మెట్ల దగ్గర
మెట్లు దగ్గర కూర్చున్నా.
చల్లగా ఉంటుంది మెట్ల దగ్గర. అడుగుని ఎలా చేపెట్టు, వడకుండా ఉంటుంది. అడుగుని చేపెట్టాలి.
ఆగండి వస్తా.
ఎందుకు ఇక్కడ కూర్చున్నావు? అక్కడ వద్దు, ఇదిగో ఇటురా, ఇక్కడ కూర్చున్నావు. గాలి లేకపోయినా పర్లా, చల్లగా ఉంది. అబ్బో కరెంటు పోయింది నాయన. మంచిగా ఫ్యాన్ వేసుకున్నాం, కరెంటు పోయింది. అన్నం తిందాం ప్రశాంతంగా అనుకున్నాం, అన్నం కూడా తినకుండా చేసింది.
కింద కూర్చోలేకపోతున్నానమ్మా.
కొంచెం బాడీ తగ్గితే కూర్చోవచ్చు ప్రశాంతంగా.
నేను తింటున్నానా? ఇది కూడా మానేనా నేను?
ఫోన్ వస్తుంది, తిను.
మరి
ఏందమ్మా నీ ఫోన్లు, నీ ఫోన్లు నీకు దండం తల్లి. ఓరే నాయన, ఒక్క నిమిషం గ్యాప్ ఉండదు, ఒకటే ఫోన్లు. ఇంకేం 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 తప్ప ఇంకేం ఉండదు. మోగుతూనే ఉంది ఫోను. ఇంతకు ముందు లేవు,
నాకు జీడిపప్పు వచ్చింది అందులో.
ఈ నెంబర్లు ఇచ్చినప్పటి నుంచే ఫోన్లు. తెచ్చానా ఫోను?
వద్దు ఎందుకు? నేను ఎత్తాను.
ఎన్ని ఫోన్లు, ఎన్ని ఫోన్లు.
గుండెకాయ తిన్నాను.
ఎంత ప్లేటు?
150 ఫుల్.
150నా? అబ్బో, హైదరాబాద్ రేటు ఉంది ఇక్కడ కూడా.
ఏ 4 ముక్కలు వేసింది కదా.
కానీ కానీ కొన్ని కొన్ని రేట్ తక్కువ ఉన్నాయి ఇక్కడ సీతానగరంలో. ఇడ్లీ 20 రూపాయలే. 6 ఇడ్లీ వచ్చినాయి 20 రూపాయలకి. 4 కదా 6.
చా ఎక్స్ట్రా కట్టించాను రెండేసి రెండేసి నాటకం చెప్తాడు
తెలియక చెప్పినా అనుకో, దానికి నువ్వు చెప్పాలిగా.
మరి తెలీదా?
సరే, తెలియక చెప్పినా నువ్వు చెప్పొచ్చుగా. నాటకం చేస్తున్నావు అంట, నాటకం.
ఇద్దరు అడిగారు అబ్బాయి ఎవరు కూడా తిరుగుతున్నారని.
కొంతమంది గుర్తుపట్టారు.
కొంతమంది గుర్తుపెట్టారు. మీ బిర్యానీలు అడిగారు, ఏంటి నేను చూసిన అబ్బాయితో తిరుగుతున్నారు అన్నారు. మీరు ఏమనుకుంటున్నారు అన్నాను. అదేంటండి తప్పు, ఏమనుకుంటున్నా ఏంటండి, బిడ్డలంటే వాళ్ళు అనుకుంటాం మేము, అంతగానే ఏమనుకుంటాం.
అలాగేనండి.
ఈరోజు ఒక ఆవిడ సీతానగరంలో నన్ను గుర్తుపట్టి వచ్చిందండి.
ముందేమో నా గురించి అన్నదండి, తర్వాత అటు సెకండ్ ఇచ్చేసి నీ గురించి వచ్చానని చెబుతా. ఛీ.
అంత దూరం నుంచి నేను నిన్ను చూసా, చూసి నిన్ను గుర్తుపట్టా.
వీడు వచ్చాక నేను కింద మెట్టు మీద దిగానండి, వీడు పై మెట్టు మీద ఉంటున్నాడు.
అలా అనుకుంటుంది ఆవిడ.
కానీ వాళ్ళందరికీ మండిపోతుందండి. అందుకే
వచ్చింది పాపం, వచ్చి అంత దూరం నుంచి నిన్ను చూసినా నీ కామెడీ చాలా బాగుంటుంది, చాలా జోకులు చేస్తాను అన్నది పాపం. చాలా ఆనందం వేసింది నాకు.
రాజులాడేనండి. సావిత్రి తోటికోళ్ళ కూతురండి. మా ఇంటి పక్కన సావిత్రి ఉన్నారు కదండి, ఆవిడ తోటికోళ్ళ కూతురు.
నిన్న రాత్రి కూడా ఒక ఆవిడ ఫ్రూట్స్ తీసుకుంటుంటే ఆవిడ కూడా వచ్చింది. ఈ అబ్బాయి ఏం జోకులు చేస్తాడో, ఏం నవ్విపిస్తాడో ఈ అబ్బాయి, ఆమె నవ్వే నవ్వు, నవ్వే నవ్వు, ఏం నవ్విపిస్తాడు, ఏం నవ్విపిస్తాడు, కనకం అదంటాడు, కనకం ఇది అంటాడు, కనకం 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 అని ఒకటే నవ్వు. మీ వీడియోలు వదలకుండా చూస్తా నేను, ఎప్పుడు వచ్చారు అని అడుగుతుంది.
ఇప్పుడు వెళ్ళాలి వీడియో బాగుంది.
మబ్బేసిందా? ఎండ చూడు.
అదిగో పిచ్చోడు, అటు చూడు మబ్బు అక్కడి నుంచి వేసుకొస్తుంది. అదిగో బ్లాక్.
అటు బ్లాక్ ఉంది ఎండ, ఇటు మాత్రం ఎండ ఫుల్గా ఉంది.
మబ్బు అంటారు దాన్ని. మర్చిపోయిన గోదావరి వచ్చిందంట.
ఆహా.
గట్టి గట్టి వెళ్దామా?
వెళ్దాం.
కాదు వీడు ఏమన్నాడు బండి మీద? ఆడికి ఒకసారిగా అయిపోయింది మౌటు, రెండోసారి పెట్టాలని లేదు.
సీతానగరం రానప్పుడు వస్తున్నామండి అన్నప్పుడు చాలామంది మేము కూడా వస్తాం, మేము వస్తాం అన్నారు. కానీ ఇప్పుడు ఎవరు రాలేదండి.
యాక్టింగ్
చాలామంది నేను నిజం అనుకున్నా,
మాకు ఈ యాక్టింగ్లు అలవాటు అయిపోయినాయి.
ఈసారి సీతానగరం వెళ్తుంటే చాలామంది వస్తారేమో అనుకున్నా, ఎవరు రాలా.
ఇప్పుడు వీడు రావద్దన్నావా రమేష్ని?
రమేష్ వస్తా అని బయలుదేరుతాడంట. నిజంగా నిన్న బయలుదేరతా అని రమేష్ స్టేషన్కి వెళ్ళిండండి. వెళ్ళి టికెట్ తీసుకున్నాడు. తీసుకోగానే ట్రైన్ అంతా ఫుల్గా ఉందంట, వద్దని వెనక్కి వెళ్ళిపోయిండు. మళ్ళీ ఇప్పుడు వస్తా అన్నాడు. అతను వస్తే రేపు ఉంటాం, రేపు వెళ్ళండి. అతను రాకపోతే వెళ్ళిపోదాం సీతానగరం నుంచి. ఎవరో ఒకళ్ళు ఉంటే కొంచెం సరదాగా ఉంటుంది, లేకపోతే సరదా ఉండదు.
పీతలా తింటాం పడుకుంటాం. ఇదిగో ఇప్పుడు లేచాడండి. అండ్ పొద్దున్నుంచి ఆడదాన్ని ఓ కష్టపడి అందరినీ అడిగి నెలకు 1000 రూపాయలు కట్టమంటున్నారండి. ఒక 6000 అడిగినందుకు. అమ్మో బంగారు తల్లి 6000 వేసిందండి నాకు.
అయితే
చూసావా, ఆశ వేసుకున్నాను, తినలేకపోతున్నాను.
తిను.
తినలేకపోతున్నానంటే తిను.
ఎండ బీభత్సంగా ఉందండి ఈడ. ఎండ దెబ్బకి నిద్ర వచ్చింది నాకు.
రాత్రి బయట ఫ్యాన్ పెట్టుకుని శుభ్రంగా పడుకున్నాడు. ఏ టైంలో నేను చూసినా శుభ్రం కురిపెట్టి నిద్ర దుప్పటి కప్పుకుని. పొద్దున 8:30 అయినా సరే సూర్యుడు వచ్చేసిన ఎండలో లెక్కలేదండి. ఒక్కడేసానండి నేను, అప్పుడు వేసాడు.
భలే నిద్ర వచ్చింది రాత్రి. చల్లటి గాలి, ఫ్యాన్ ఎదురుగా పెట్టుకున్నా, ఆ ఫ్యాన్ గాలికి బయట గాలికి భలే నిద్ర వచ్చింది.
11, 12 అయిందంటే ఫుల్ ఎండ. చల్లగా ఉన్న టైంలో భలే ఉంది ఇక్కడ లొకేషన్లు ఇవన్నీ. ఎండ వచ్చిందంటే వామ్మో ఉండలేవు. కనకం అయితే నిన్న ఎండకి తట్టుకోలేక 4 సార్లు స్నానం చేసింది.
మాస్టర్ అలాగండి, 5-6 సార్లు చేసేవాడు పాపం. అక్కడ వైద్యుడు అలాగే చేసేవాడు. ఇద్దరు మాట్లాడి స్నానం చేసేవాడు.
ఆయన కూడా అంతే తట్టుకోలేడు ఎండకి. వామ్మో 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 అంటాడు మాస్టరు.
వచ్చేసాడు రాకేష్ మాస్టర్, కాకులోపన వచ్చేసాడు.
తిను తిను, కుమో కుమో. తినడం చేత కాదు, ఆశ మాత్రం ఎంత ఉంటుంది.
నేను ఆస్తోటే పెట్టుకున్నా, నేను అబద్ధం మాట్లాడలేదు నీకు మళ్ళీ.
తిందామని తినాలని ఆశ ఉంది పాపం, తినలేకపోయింది.
కానీ బాగుంది.
టేస్ట్ మాత్రం బాగుంది. ఫస్ట్ దీన్ని చూసి పలావ్ అనుకున్నాను నేను. కలర్ పలావ్ కలర్లో ఉంది బిర్యానీ. ఇక్కడ స్టైల్ అది, ఆంధ్ర స్టైల్. మనదేమో
ఇంకా నేను సాయంత్రం ఫుడ్ వండం, ఫుడ్ తిన్నాం.
హైదరాబాద్లోనేమో దమ్ బిర్యానీ ఫేమస్, ఇక్కడ ఫ్రై పీస్ బిర్యానీ భలే ఉంటుంది. ఇదిగోండి ఫ్రై పీస్.
4 గంటలకు అన్నం తింటున్నామండి.
ఈరోజు టైంకి తినేవాళ్ళం ఎప్పుడు మేము అన్నం. ఈరోజు చాలా లేటుగా తింటున్నాం. నేను నిద్రేసేసిన, కనకం ఇక నేను లేచిన వరకు వెయిట్ చేసింది. లేవు నాయనా లేవు నాయనా లేవు నాయనా అన్నది. లేచిన తర్వాత
కాదండి, జ్యూస్ ఇప్పించాను. 25 రూపాయలు చెరుకు గ్లాసు తాగాము. ఇంకా అన్నం తినేస్తామండి. అంతేగాని ఆడమే ప్రేమ నామే ప్రేమ కాదండి, జ్యూస్ తాగాం.
పాపం జ్యూస్ తీసుకొచ్చిందండి అక్కడి నుంచి. జ్యూస్ బయట నుంచి గ్లాస్లో పట్టుకొచ్చింది నా కోసం.
ఇంకో కవర్లో వేసిమంటే ఇంకో 10 ఎక్స్ట్రా అంటుందండి. 30 రూపాయలు ఉన్నది. వద్దులేమ్మా, నేను పట్టిపోతున్న గ్లాసులో పోయాను.
తనొక్కతి దాక్కుండా sajid కూడా తీసుకుపోదామని పట్టుకొచ్చింది. తల్లి ప్రేమ, తల్లి నా కొడుకు కూడా తాగాలి అంటారు చూడండి, అట్లా ఒక్కది తాగి
అలాగే మిమ్మల్ని అందరూ వర్ణించేస్తున్నారండి, అలాగే మిమ్మల్ని అందరూ పాడేస్తున్నారు. వాడే నచ్చుతున్నాడు. ఈ ఊళ్ళో కూడా సీతానగరం సావిత్రి గారి తోటి వాళ్ళు కూతురండి, నువ్వంటేనే ఇష్టం అమ్మ, నీ వీడియో చూస్తానమ్మా అంటున్నాడు. చూసారా?
నా మాటలు నచ్చుతున్నాయి. కొంతమందికి నచ్చుతాయి, కొంతమందికి నచ్చవాలి. కానీ
అమ్మో అందరికీ నచ్చేసినాయి. నాది కొంతమందికి నచ్చట్లేదు, నువ్వైతే అందరికీ నచ్చేసావు.
కాకొచ్చింది
ఒక చిన్న ముక్క
దా
రాకేష్ మాస్టర్.
కాకులు, అన్నం తింటే కాకులు వచ్చినాయి. అయితే ఏదో చెప్తున్నా,
కడాకి వెళ్ళేటప్పుడు నువ్వంటేనే ఇష్టం అంతకు వచ్చానంటున్నాడు చూసారా. ఆవిడ సావిత్రి గారి తోటికోళ్ళ కూతురండి. ఇంకేమనుకుని ఊళ్ళో ఆడపడుచు మానేసి వాడంటే ఇష్టం అంటుంది. అంటే బిడ్డ భావంతో వేరే రకంగా అనుకోద్దు.
పాపం గ్లాసు జ్యూస్ పట్టుకురాగానే నాకు అనిపించింది, అబ్బో కనకం బాగానే జ్యూస్ పట్టుకొచ్చింది అని.
పాపం నువ్వు ఎరగవు మరి, ఎక్కడ జ్యూసులు ఇప్పించారు మరి?
ఇప్పించింది రోడ్డు మీద, కానీ అంత దూరం నుంచి పట్టుకొచ్చింది పాపం తాగమని. ఆ జ్యూస్
కాదు, కవర్లో పోయమంటే 30 రూపాయలంట.
తాగినా తాగి వెళ్ళి పడుకున్నా, నిద్ర వచ్చేసింది.
ట్యాప్ ఎప్పుడు వదిలేసానమ్మా అరగంట నుంచి. ట్యాప్
ఎప్పుడు?
ఇప్పుడే ఇందాక నుంచి వెళ్ళాను, పోగుతానని ట్యాప్ తిప్పాను. ఎప్పుడు నిండుగా ఉండాలి నాకు, ఇప్పుడు అర్థమైంది. ఈశ్వర ఏమో రేపు రోజు ఎలా ఉంటుంది. ఓన్లీ మంచి స్నేహితురాలు దొరికింది సంతోషం.
నీకు మతిమరుపు ఎక్కువైంది నిజంగా.
ఏం మర్చిపోరు ఆ ట్యాప్ ముందు నుంచి ఉన్నది అలా మంది మాస్టర్ అక్కడే తిట్టేసేవారు నన్ను.
ట్యాప్ కట్టేయడం మర్చిపోవడం.
నువ్వు అక్కడే నుంచో, నువ్వు పద అక్కడే నుంచొని పళ్ళు ఊరేసింది దరిద్రుడా. నేను రెంట కడతాను రా, నేను రెంట కడతాను, నువ్వు నన్ను తిడతావని సంగతి చెప్తానంటే మళ్ళీ కూలేదు.
పాపం పొద్దున స్పెట్స్ పోగొట్టుకుందండి.
కూర వండుకుంటే వండుతా అంటే ఎన్నిసార్లు తిరిగి కూడా కిచెన్ రూమ్లోకి ఇంటికి అమ్మ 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 అంట.
నీ పాటికి నువ్వు తిన్నావు, లేచి వెళ్ళిపోయినావు. పక్కనోడు తింటంటే కూర్చుందామే అనే ఆలోచన లేదు.
నా పిక్కలు పడాలా?
ఆహా, ఇది లేదు.
ఎంత తెలివైనడు బాబోయ్.
నాన్న
ఏమోనండి బాబు, ఇక్కడ చూసాను ఇంత తెలివైనడు నేను ఎక్కడ దేశమే చూడలేదండి బాబు.
అన్నం తినేటప్పుడు ఎవరైనా నీళ్లు పెడతారు, ఈడు నీళ్లు తాగలే అని ఇంకా నీళ్లు పెట్టట్లేదు, వదిలేసింది.
ఇంకెందుకు నువ్వు నీళ్ళు ఎలాగ తాగవు కదా
ఇంక నీళ్లు తాగోగానా అందుకు వద్దులే అని పెట్టట్లేదు.
అమ్మా. ఇది గ్రేవీ వేసుకోవా?
వద్దు గ్రేవీ, దీంట్లో మసాలా ఎక్కువైంది, ఇంక చాలు. అది వేసుకుంటే ఎక్కువ మసాలా అయిపోద్ది.
అది ముందు కలుపుకోవాలి.
ముందు కలుపుకున్నా బాగుంది.
ఇంక సాయంత్రం వంటలేదు అంతే, ఇడ్లీ లేదు గుడ్డు లేదు, ఖాళీ కడుపుతో పడుకోవాలి సాయంత్రం.
ఇదేంది చూడండి, ఇప్పుడు అన్నం పెట్టినా ఇంకా సాయంత్రం అన్నం లేదు ఏం లేదు అంటుంది. ఇది న్యాయమేనా అసలు? సాయంత్రం అన్నం లేదు, ఈ అన్నాన్ని సరిపెట్టుకో సాయంత్రానికి కూడా అంటుంది.
క్లాత్ కూడా వేసి మరీ పడుకున్నాడు, షర్ట్ మరీ వేసి పడుకున్నాడు మీద.
ఫోన్ వస్తుంది పోమ్మా నీకు.
అవి అన్నీ వేస్ట్ ఫోన్లు.
<chuckles>
ఎంతకల్లా they phone నాకు అవసరం ఎవరు చేయరు. పాపం ఫోన్ చేసి మరీ ఏడిసిందమ్మా. దగ్గరుండి నేనే ఏడ్చేసేదాన్ని. మొన్న నేనే ఏడ్చేసాను, ఇవాళ ఆవిడ ఏడ్చేసింది. నీకు తెలియదు ఎంత నరకం అనిపిస్తున్నాను పిల్లలు.
ఆవిడ అన్ని కష్టాల్లో ఉండి కూడా నిన్ను ఆదుకుందంటే గ్రేట్.
అవును చెప్పాను కదా,
నువ్వంటే నువ్వంటే అంత ఇష్టం చూడు.
చెప్పాను కదా, సాహిత్య కూడా వద్దన్నారు, ఆవిడ ఎన్నో సమస్యలతో బాధలతో ఉన్నారు అన్నారు.
హ్మ్.
కానీ ఏదో అండి, ఎక్కడ వెళ్ళినా 1000 రూపాయలు అడుగుతున్నారు అని అడిగాను.
హ్మ్.
నాకు ఇచ్చి ఫలం అయితేనే, నీ డబ్బులు తీసుకునే ఫలం అయితేనే ఇవ్వమన్నాను.
హ్మ్.
అందుకని వద్దు మా అమ్మకైతే అయినా అలాగే నేను అమ్మ అంటున్నాను.
హ్మ్. హ్మ్.
అలాగే అమ్మ నువ్వు వస్తా మళ్ళీ ఇస్తాను అనొద్దు అన్నారు.
హ్మ్.
చూడు ఎదవలు వేసి అడుక్కుంటున్నావు అడుక్కుంటున్నావు అంటున్నారు దరిద్ర పెదవులు అందరూ. సరిగ్గా దగ్గరుంటే కర్ర తీసుకుని కొట్టేది నా ఎదవలు.
<chuckles> బెంగళూరు బిందు గారు చాలా మంచోళ్ళండి. చాలా మంచి మనిషి, చాలా నిదానమైన మనిషి. ఈరోజు కొంచెం
అసలు మాట కూడా ఎంత వందనమో.
ఒక 5,000 6,000 అవసరం అయితే పాపం ఆవిడేసింది. 6,000 5,000? 6,000 వేసింది పాపం. అవసరం అమ్మా ఇట్లా పరిస్థితి బాగాలేదంటే పాపం వేసింది.
పరిస్థితి బాగాలేదు అనుకో, మళ్ళీ చెప్పు ఉన్నది మన పరిస్థితి బాగాలేదంటే బంగారం తెచ్చుకోవాలి అలా చెప్పు.
పరిస్థితి బాగాలేదంటే గోల్డ్ లోన్,
నేను అలా అనరాళ్ళు తింటాను మింగిటే అడిగింది అనుకుంటారు.
గోల్డ్ ఇంతకు గోల్డ్ సంవత్సరం అయిందండి పెట్టి బ్యాంకులో, అది ఇడిపించుకొని రావడానికి డబ్బులు సరిపోవట్లేదు.
సంవత్సరం అయింది. 6,000 27,000కి 6,000 తగ్గినాయి.
అప్పటికో అప్పటికో 10,000 దాచిపెట్టుకుంది బంగారం విడిపించడానికి.
27,000 మొత్తం,
కానీ ఆ 10,000కి ఆ 10,000 సరిపోలేదు, ఇంకా 6,000 కట్టాలమ్మా ఎక్స్ట్రా, కట్టకపోతే బంగారం పోద్దని చెప్పిండ్రు.
మొత్తం టోటల్ 27,000. నెమ్మది నెమ్మది కట్టేగా ఇప్పుడు 6,000 కట్టాలి ఇవాళ.
బంగారం పోద్దమ్మా,
నిన్న 10,000 కట్టానండి.
బంగారం పోద్దంటే నిన్న 10,000 కట్టింది దాచిపెట్టుకున్న డబ్బులు. ఈరోజు డబ్బులు కట్టాలి, డబ్బులు లేవు చేతిలో. ఎవరిస్తారు? ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు. ఏం చేయాలో అర్థం కావట్లేదు కనకానికి.
అదే నేనైతే స్టోరీ అంతా చదివేద్దాను. 6,000 అడుగుతున్నారు నెలకు వడ్డీ అని, 600 అడుగుతున్నారు.
వెంటనే కనకం ఇక ఆవిడకి ఫోన్ చేసి ఇట్లా సంగతి అమ్మ పరిస్థితి అనగానే పాపం వెంటనే వేసేసింది. అది తీసాపోయి కట్టుకుంది, బంగారం విడిపించుకుంది. అందుకే బిర్యానీ తెచ్చింది సంతోషంగా.
ఎందుకు తెచ్చానో తెలుసండి, ఇవాళ వంట చేయలేకపోయాను. వంట చేయలేకపోతే 20 20 2 కూరలు తెచ్చుకోవాలండి. 2 కూరలు 40, 20 20 40 ఏమండి 40 50 50 60 70 80 రూపాయలు ఫుడ్కి అవుతుంది. నా ఫుడ్కి ఇంకొక వేసుకుంటే బిర్యానీ వచ్చేస్తుంది. వీడు ఎప్పుడు బిర్యానీ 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 నాకెత్తా ఉంటాయండి. పోనీలే అని తెచ్చేసేయండి. అదే అండి అసలు స్టోరీ. అలా చెప్పకుండా అలాగండి లాస్ ఉండేది యూస్ ఉన్నదండి. మీరు నన్ను వేసుకుంటారు రకరకాలుగాని. ఎత్తుకు వేసుకున్నా నాకు నష్టం ఏమీ లేదండి. వేసుకోండి మీ ఇష్టం.
బంగారం తెచ్చినందుకు సంతోషంగా తెచ్చింది బిర్యానీ అన్నా నేను. దానికి నువ్వేంది చెప్పేందో.
వాళ్ళు ఏమనుకుంటారు, బంగారం తాకట్టులో తెచ్చుకున్నా బిర్యానీ తినేస్తున్నారు అనుకుంటారు. ఫుడ్ ఖర్చు అది ఒకటే అని తెచ్చానండి. తెలుసా అండి, వీడి మీద ప్రేమ కాదండి ఓయ్, ఫుడ్డు.
అంతే. కనకానికి తెలివి పెరిగిందిరా నాయన. అది కాదు, నువ్వు చీరెందుకు కట్టుకోలేదు ఈరోజు చెప్పు.
నువ్వు మళ్ళీ వాళ్ళకి గుర్తు చేయకే. ఏమంటే ఎన్నిసార్లు చీర కట్టుకుని బయటికి వెళ్ళండి రోడ్డు మీద చెప్పండి. అందుకే ఎండలు ఓ మాడిపోతుంది, చీరలా పట్టుకోవాలి, బ్యాంకులో రసీదులు ఎలా తీయాలి, ఎందుకంటే ఫ్యాంట్ అంటే గమనగమన ఇలా తీసేయచ్చు, అంత కట్టుకుని. వీడు మిమ్మల్ని మళ్ళీ పిత్తుతున్నాడండి, పితీరీలు పుట్ట.
నల్ల చింతపండు ఏది అక్కడిది?
నువ్వు మాట్లాడుకో. నేను అంత పొట్టంత ముఖం అంతా వేడి వచ్చేసింది తెలుసా. అవును, అదేది ఇప్పుడు చింతపండు ఇది ఏమో నువ్వు చదివి పెట్టేసుకుని ఉంటావు,
ఏది? ఏమో లేదు లేదు, అదే ఏంది అక్కడ చింతపండు లేదని చూస్తున్నా నేను.
మళ్ళీ తాగట్టుపోయినావు.
ఎక్కడిది నల్ల చింతపండు?
ఈ సంవత్సరం నలుపు వచ్చేసింది నీకు మళ్ళీ.
పాపం చింతపండు దాచిపెట్టుకుంది ఇంట్లో కొనుక్కొచ్చుకొని. చింతపండు అంతా నల్లగా అయిపోయింది. దాన్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టింది ఎండలో.
ఫ్రిడ్జ్లో ఉంటే నలిపోవద్దానికి పచ్చళ్ళు అయినా ఇదైనా. ఈ మధ్యన 5-6 ఏళ్ళ నుండి అందరికీ తెలివిలు ఎక్కువైపోయి అందరూ ఫ్రిడ్జ్లో దోసేస్తున్నారండి కారాలు ఉప్పులు పసుపులు అన్నీ.
ఉప్పు కారాలు పసుపులు ఫ్రిడ్జ్లో దోసేస్తాను రా, పాడైపోద్ది అట్ట పెడితే.
పిచ్చుడ పందెం కొత్తవా? 500 పందెం. పచ్చళ్ళు కానీ చింతపండు కానీ కారం కానీ
నిన్న పందెం కాసిన అట్లనే ఓడిపోయాను
కాయ. ఇప్పుడు
పందెం. ఉప్పు కారం పసుపు ఎవరన్నా ఫ్రిడ్జ్లలో పెట్టుకుంటారా అండి?
ఉప్పు లేదు, కారం చింతపండు పచ్చళ్ళు ఉప్పు అని అనలేదు నేను.
ఉప్పు అనలేదంట, ఉప్పు అని.
అల్లుగో ముక్కాయి లేదా 3 సీసులు.
దా ఎటుపోయినాయి?
అదిగో అయ్యో కాకులు రెండు ఎదురుకుండానే
ఇదిగో
ఎదురుకుంటే కాకులు పోయి పెట్టుకుని ఎటుపోయినాయి అంటున్నారండి బాబోయ్.
ఇదిగో
ఈ నిజంగా పిచ్చోడేనండి బాబు, బుర్ర తక్కువ.
బుర్ర తక్కువ, ఏం చేద్దాం చెప్పండి. కనకం అంత తెలివి ఇవ్వలేదండి మా అమ్మ నాన్న. వాళ్ళ అమ్మ నాన్న తెలివి ఇచ్చారు. సూర్యనారాయణ రాజు గారు కూడా,
ఇంటికి పెద్దోడు కొంచెం యాపగా అంత ఎర్రి ఉంటుందండి ఎవరికైనా సరే. నేను రెండో దాన్ని, మా ఆరుగురు అక్క చెల్లెళ్ళు నేను రెండో దాన్ని, ఒక తమ్ముడునండి.
సూర్యనారాయణ రాజు గారు తెలివి ఇచ్చారండి కనకానికి. మా వాళ్ళు నాకు తెలివి పెంచలేదు. తెలివి కనకం దగ్గర చూసి నేర్చుకుంటున్నా ఇప్పుడిప్పుడే. నేర్పిస్తావా తెలివి? ఓ అరకిలో అప్పుగిస్తావా తెలివి?
వచ్చిన కాడి నుంచి నేనే నీ తెలుగు నేర్చుకున్నాను పిచ్చోడా.
ఒక అరకిలో అప్పుగిస్తావా? పావు కిలో ఇయ్యి.
ఓకే. అసలు ఇవాళ కని ఎరగని రోజు. ఏ? అస్సలు 10,000 చల్లక పెట్టడం ఏంటి ఆవిడ? ఇవాళ బ్యాంకులో అమ్మ డబ్బులు అందరూ నెలకు 1000 అడుగుతున్నారమ్మా, కాసు పెట్టమంటున్నారంటే ఊ అన్నారు. ఫస్ట్ నేను అన్నాను ఇచ్చేలాగే అంటే ఊ అని. తర్వాత ఆవిడ ఫోన్ చేసి, అమ్మ మా అమ్మకైతే ఇవ్వనా, అలాగే నా అమ్మ అనేది నిన్ను ప్రేమించున్నానమ్మా అన్నారు. ఎంత మంచి ఆవిడ చూడు, చల్లని తల్లి, చల్లగా 100 ఏళ్ళు బతకాలి ఆవిడ.
అలాంటి మనసు ఉండాలి, నేర్చుకో.
కోట శ్రీనివాసకు మళ్ళీ కుక్కలు నక్కని పెట్టి తినేయటం కాదు, నువ్వు కూడా నాకు ఇప్పించాలని నేర్చుకో. ఒక్క ఐస్ క్రీమ్ తప్ప ఏమి ఇప్పించడండి వాడు. అర్థమైందండి మీకు?
నీకు సాయంత్రం ఐస్ క్రీమ్ ఇప్పిస్తలే.
ఇప్పుడు మళ్ళీ ఇంతకు ముందు 200 ఇవ్వలేదు, మల్లెపూలు ఇప్పించండి 20 రూపాయలు, 200 ఇవ్వలేదు.
నీ నీ మల్లెపూలకి నీకు దండమమ్మ తల్లి.
మళ్ళీ ఇంకొక 100 మళ్ళీ డప్పు కొన్నాడండి ఇవాళ, సెల్ల డప్పు కొన్నాడండి.
నీ మల్లెపూలకి నీకు దండమమ్మ తల్లి.
20 20 20 అంటే 320 వస్తుంది.
నీకు ఐస్ క్రీమ్ ఇప్పిస్తా సాయంత్రం, 70 రూపాయలు తెప్పిస్తా.
డబ్బులు ఎక్కడే?
తెప్పించుకుంటా.
ఒక 6,000 ఎవరన్నా అడగమంటే వీడు అడుగున నెలకు 1000 రూపాయలు ఇవ్వాలంట. వద్దులేమ్మా, దేవుడు ఉన్నాడు నన్ను నా తల్లికి బాగుంది.
ఏమండి, డబ్బులు ఎవరైనా ఊరికెందుకు ఇస్తారండి? ఆశపడతారు డబ్బులకి. నేను ఒకళ్ళని అడిగానండి, వాళ్ళు ఇంకొకళ్ళని అడిగారండి. నేను ఎందుకు అడిగా చెప్పానా డబ్బులు? ఈవిడకి 30,000 ఇస్తా అంటండి బ్యాంకులో. ఈవిడ పెట్టిన బంగారానికి 30,000 ఇస్తానండి, తర్వాత తీర్చుకోండి అంటండు. ఈవిడ ఆ 30,000 తీసుకుంటే ఈవిడ ఏం చేసిద్ది? ఎగిరేసిద్ది గాల్లో 500 నోటు.
వీడికి అండి ఎవరికి పెట్టిన వీడు ఏ మందు మంత్రం వేసాడో నాకు తెలియదండి బాబు.
500 500 అయిపోగొట్టుద్ది.
ఇంకా పైగా దత్తత చేసుకోమ్మా అంటున్నాడండి. అయ్యో బాబు, 2000 బస్తా నెలకి నేను ఎక్కడ తేనండి? ఆ 2000 పెడితే నేను నెలంతా తినొచ్చండి. ఇదిగో ఇది ఇది పెట్టి ఇక్కడ
30,000 ఆవిడ తీసుకుంటే అయిపోగొట్టుకుంటుందేమోనని భయంతో నేనేం చేసిన,
ఇంకొక ఆయనకు ఎక్స్ట్రా ఇచ్చాడు.
ఒకళ్ళని అడిగి వాళ్ళ ద్వారా ఇంకొకళ్ళని అడిగిపిచ్చి డబ్బులు అడిగాను. వాళ్ళు ఏం చేసినారు, నెలకు 1000 రూపాయలు వడ్డీ అడిగినారు. వామ్మో, నెలకు 1000 రూపాయల వడ్డీ అని చెప్పి సైడ్ అయిపోయింది.
వీడు ఇస్తా అన్నాడు, దీంట్లో వీడు ఇస్తా అన్నాడు. ఎంతంటే అంత మనకు ఆడ అలా కాదు, 25,000 తీసుకోవాలంట, 30,000 తీసుకోవాలంట.
ఎస్బీఐ బ్యాంక్లో వాళ్ళు 25,000 30,000 తీసుకోవాలంటారు.
కానీ వడ్డీ తక్కువ, ఎక్కువ 25,000 తీసుకోమన్నా ఇక్కడ వడ్డీ తక్కువ. ఇక్కడ వడ్డీ కూడా తక్కువే. వీడు ఈ ఇతరుడు వడ్డీ ఎక్కువే, అయినా వీడు తక్కువే తక్కువే.
ముత్తూట్లో తక్కువే.
ముందు మరి అన్నారని అక్కడికి వెళ్ళాను మళ్ళీ నేను. అమ్మా
వేరే చోట వడ్డీకి అడిగింది. ఈలోపు ఎవరు నన్ను అడుగు, నీకు తెలిసిన వాళ్ళని అనగానే
6,000కి 500 అన్నాడు వడ్డీ, ఆడతో పడతా కొట్టుకోవచ్చు.
ఈలోపు బెంగళూరు పాప గుర్తొచ్చింది కనకానికి.
ఏంటో అలాగండి పాపం.
ఇద్దరు తల్లి కూతురులానే మాట్లాడుకొని ఒకళ్ళ బాధలు ఒకళ్ళు షేర్ చేసుకున్నారు అద్భుతంగా.
<chuckles> ఓ బాధలు బాధలండి ఇద్దరికీ పాపం.
మంచిగా వీడియో తీద్దాం అనుకున్నా, ఎందుకులే
పర్సనల్ అంటే తప్పే ఉంది.
పర్సనల్ లైఫ్ని వీడియో.
ఆవిడకి కష్టాలండి, ఎన్ని కోట్లుంటే మాత్రం లాభం ఉంది. ఆవిడ కొంచెం ఇబ్బందులో పాపం బాధపడుతున్నారు. నేను బతుకంతా ఇబ్బందులండి బాబు. నా బతుకు ఇంకా ఏమీ సుఖాలు దొరకవు.
ఇదిగోండి కనకొంది కూడా ఇస్తరాకు నేనే తీసిన, పుణ్యం నాకే రావాలి.
మరే నువ్వు నాకు పెట్టావు మరి పుణ్యానికి, నేను నీకు పెట్టాను, నాకు పుణ్యం వస్తుంది. దాంట్లో నొక్కి
బయటికి పోదాం.
అదే గోదారి గట్టుంది, గట్టు మీద చెట్టుంది, చెట్టు కొమ్మన నేనున్నా. ఓ
ఓకేనండి, బాయ్. కాకులు చూడండి ఎటో పోయి.
ఎవరు రాకేష్ మాస్టర్ వచ్చేసాడు కాపుడు కాకులు
అన్నం ఏంటంటే కాకులు పాపం అన్నాన్ని చూసి ఆకలి వచ్చినాయి. వేసిన ఈ ముక్కలు వేసినా ఎత్తుకొని పోయినాయి పాపం. ఇప్పుడు నేను లేవగానే అన్నీ ఎగిరిపోయినాయి.
వాడికి ఒక్క రోజుకే ముఖం వచ్చేసింది అనమాట, మళ్ళీ రాలేదు ఊళ్ళో.
ఓకేనండి, బాయ్.
అయ్యో బండి మీద తిప్పాలి మనకి.